నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో తోరాడి శ్రీను తన తల్లి తోరాడి అనంతలక్ష్మి మరణించిన తరువాత ఆమె జ్ఞాపకాల కోసం తన తల్లి విగ్రహాన్ని తన ఇంటి ప్రాంగణంలో కుటుంబ సభ్యులందరూ కలిసి ఏర్పరచుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తల్లిని మించిన దైవం లేదని భావిస్తూ ఆమె జ్ఞాపకాలు మరవలేక ఆమె మాతోనే ఉందని భావిస్తూ ఆమె విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామని, అదేవిధంగా ఈ గ్రామంలో ఆమె ఉన్నప్పుడు ఎవరికీ బాగోకపోయినా తాయెద్దు కట్టేవారని, అదేవిధంగా మా అమ్మగారు అమ్మ దుర్గమ్మ వారి ఆలయం నిర్వహించుకుని పూజలు చేసేవారని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులందరూ పాల్గొని విగ్రహం నిర్వహించిన తరువాత ఆమెకు నివాళులర్పించారు.
నాకు గుడి కడతారా కట్టరా అని కూడా చాలా గట్టిగా గొడవ చేసేదండి తల్లి. అప్పుడు మా అమ్మగారికి ఇచ్చినటువంటి భూమి అయితే అయితే ఉందో ఇక్కడ మన గాదరాడ ఆంధ్రాడికి మయ్యని చేను ఉండేదండి మాకు, ఒక అరెకరం చేను ఆవిడకి ఇచ్చింది. ఆ అరెకరం చేను కూడా అమ్మి ఆ అమ్మవారికి నేను గుడి కట్టాలని పట్టుదలతో కట్టింది. కట్టిన తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టింది. అదే కాకుండా ఆవిడ చేతితో ఎవరికైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదో చూడండి, మామూలుగా ఈ గాలికి ఎలాంటి ఏదైనా మామూలుగా దోరబోతలు కట్టి ఇటువంటి దాటి సరే చిన్నపిల్లలకి బాలగ్రహ చిల్లు గట్ట ఏమన్నా ఉండి ఏడు ఏడుపు ఎడబాబుల కింద ఉంటే వాళ్ళకు కూడా రచరేఖలు ఇచ్చి వాళ్ళకు కూడా పద్దాలు వేసి ఆవిడ చెయ్యి ఎత్త బలం అంత బాగుందని ప్రతి ఒక్కరు కూడా చేసేవారు. ఏ ఆ దూడకు ఆవులు పాలు ఇవ్వకపోయినా సరే ఈవిడ దగ్గరికి వచ్చి తాడుగా పట్టుకుని వెళ్ళి ఆ తాడు కడితే వాళ్ళకు నమ్మకం సంపూర్తయి అది ఇది ఇది చేసిన పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ ఉపయోగపడేది. ఈ ఆటలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కూడా ఆవిడ్ని ప్రతి ఒక్కరు కూడా ఒక ఇంటి ఆడపడుచు కింద చూసి ఇది చేసేవారు. ఇక్కడ మామూలుగానే ఇక్కడ ఏ ఏ కార్యక్రమం వచ్చినా సరే ఆవిడకి గుడి దగ్గరికి వచ్చి ఆవిడకి ఆవిడ ఆశీస్సులు తీసుకుంటేనే కానీ వెళ్ళేవారు కాదు. ఒక శుభ కార్యక్రమానికైనా దేనికైనా సరే ఆ జంటను తీసుకొచ్చి రెండు అత్యంతలు వేయించుకుని ఎంతైనా కనుక ప్రజలందరికీ కూడా సంపూర్తి అయ్యేది కాదు. మా గాదరాడ ప్రజలందరూ కూడా అంతా ఒక ఇంటి ఆడపడుచు కింద ప్రతి ఒక్కరు కూడా ఆదరించేవారు, అభిమానించేవారు. ఏ కార్యక్రమంలో సరే అమ్మ నువ్వు రావాలి చెయ్యాలని. అటువంటి ఆవిడ అమ్మ సంవత్సరం అవుతుంది ఆ స్ట్రోక్తోని సడన్ కాలం చేయడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడ సంవత్సరం సందర్భంగా అదే సంవత్సరం సందర్భంగా విగ్రహాన్ని కూడా చేయించుకుని మొన్న పెసిన ఎంత పెసిన దొరికిపోయింది, నేను అమ్మలో ఐక్యమైపోయాను, ఆ దుర్గమ్మ తల్లిలోనే నేను ఐక్యమైపోయాను అని చెప్పింది. నేను ఆ గుళ్ళోనే ఉంటాను, ఆ తల్లి నన్ను ఐక్యం చేసేసుకుంది అని చెప్పింది. దుర్గమ్మ తల్లి కూడా మీ పేషెంట్కి వెళ్తే అలాగే చెప్పింది.
ఆ తల్లిలోనే ఎక్కువైపోయింది కనుక ఆ తల్లి దగ్గరే మాత్రం ప్రతిష్ఠించాలనేటువంటి ఒక ఆలోచన, చిన్న ఆలోచన కలిగింది. ఆ మాతృమూర్తికి ఈ సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించినందుకు ఆ దుర్గమ్మ తల్లి ఆవిడ కూడా మేము చాలా అదృష్టం భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు తల్లిదండ్రులు, ఇప్పుడు భగవంతుడు కన్నా మిన్న తల్లిదండ్రులు అనేటిది పెద్దలు చెప్తూ ఉంటారు. కల్పించిన ప్రతి ఒక్కరూ కూడా ముందు తల్లిదండ్రుల తర్వాతే ఏదైనా సరే, వాళ్ళు పూజించుకున్న తర్వాతే, వాళ్ళ యాగక్షేమాలు చూసిన తర్వాతే ఉన్నవాళ్ళు ఎవరన్నా భగవంతుడు అర్చిస్తాడు ముందు. ఏళ్ళ ఏళ్ళ ఉపవాసం పెట్టిన తర్వాత కాదు, ప్రతి ఒక్కరికి కూడా ముందు మన తల్లిదండ్రుల తర్వాత చూసుకున్న తర్వాత ఏదైనా సరే ఇది చేయలేనిటిది నేను తెలియపరుతూ నా అందరూ కూడా నా ఆశ కూడా ఈ రకంగా మా తల్లి మా కుటుంబ సభ్యులు ఆశ కూడా ఇలాగ ఈ రకంగా చేసుకున్నాం సార్. ఆ అమ్మ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు ఈరోజు కల్పించినందుకు మీ అందరికీ నమస్కారం.
ఇగో సత్యబాబు వచ్చాడు, ఫోటో తీయించేస్తారా?
ఇచ్చారా?
ఇదిగో తీయించేసుకుంటాడు చేత. కొంతమంది ఇటువైపు రండి.
కొంతమంది ఆ పక్క పువ్వులు కొద్దిగా
ఇంకా వెనక్కి జరుగు, మొక్క దగ్గర.
వెనకాల పెట్టాల్సిందే మొత్తం.
ఏదో వచ్చి పెళ్ళి అయితే ఉండవు. వస్తానే వస్తాను, ఫోన్ చేస్తాను నీకు.
ఫోటో తీసాయి.